Dry nuts శరీరానికి చాలా ఆరోగ్యం చేకూరుస్తాయి. వీటిలో పోషకాలు మెండుగా ఉండటం వల్ల డ్రై నట్స్ను తీసుకుంటే శరీరానికి చాలా శక్తి లభిస్తుంది. రోజూ గుప్పెడు డ్రై ఫ్రూట్స్ తింటే చాలా వరకు పోషకాహార లోపాన్ని అరికట్టవచ్చని చెబుతుంటారు. డ్రై నట్స్లో ముఖ్యంగా జీడిపప్పు, బాదం వాడకం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీటి ధర కూడా ఎక్కువే. వీటికి ధీటుగా వీటికంటే తక్కువ ధరలో లభించే డ్రై నట్ గురించి చాలా మందికి తెలియదు. వీటి ద్వారా కూడా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. బాదం, జీడిపప్పు కంటే భారతీయులకు సరసమైన ధరలో లభించే డ్రై నట్గా వేరుశెనగను చెప్పవచ్చు. భారతీయులు వేరుశెనగను చాలా విరివిగా ఉపయోగిస్తారు. బాదం, జీడిపప్పు కంటే ఎక్కువ పోషకాలు వేరుశెనగలో ఉంటాయి. ఇందులో ప్రోటీన్లు, ఫైబర్, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. వేరుశెనగలో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. ఇది కండరాల పెరుగుదలకు, కండరాల మరమ్మతుకు ఉపయోగపడుతుంది. వేరుశెనగలో మోనోసాచురేటెడ్ ఫ్యాట్, పాలీసాచురేటెడ్ ఫ్యాట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండెకు మేలు చేస్తాయి. వేరుశెనగలో ఫైబర్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆకలిని నియంత్రిస్తాయి. ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతాయి. ఈ కారణంగా బరువు తగ్గడంలో సహాయపడతాయి. రోజూ గుప్పెడు వేరుశెనగలు తింటూ ఉంటే మంచిది. వేరుశెనగలో విటమిన్ B3, రెస్పారాట్రల్ ఉంటాయి. ఇవి మెదడు పనితీరును ప్రోత్సహిస్తాయి. వేరుశెనగలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరానికి త్వరగా శక్తిని అందిస్తాయి. బాగా ఆకలిగా ఉన్నప్పుడు లేదా ఎక్కువసేపు ఆహారం తీసుకోకుండా ఉండాల్సి వచ్చినప్పుడు వేరుశెనగలు తింటే శరీరానికి శక్తి లభిస్తుంది. వేరుశెనగలో మంచి మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను నిర్వహించడంలో సహాయపడుతుంది. మలబద్ధకం నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. వేరుశెనగలలో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి ఎముకలను ఆరోగ్యంగా ఉంచడంలోనూ, బలంగా మార్చడంలోనూ సహాయపడతాయి.